ఫ్రెండ్స్, ఇప్పుడు Nikhil వచ్చేసి సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ని చూస్తే అందరూ నాకు మెసేజ్ కూడా చేశారు. ఏంటంటే, మేడం ఇంకా Nikhil Kavya కలవరా, కావ్య గురించి పోస్ట్ పెట్టారా, మరి ఇప్పుడు ఎట్లా అన్నట్టు అట్లా మెసేజ్ పెట్టారు.
ఇక్కడ వచ్చేసి Nikhil ఇన్స్టాగ్రామ్లో చేసిన పోస్ట్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, చూసేయండి.
అదే.
ఇదనమాట. యాక్చువల్గా దీని మీనింగ్ ఏంటంటే, నాకు మీరు ఇస్తున్న సపోర్ట్కి అసలు నేను చాలా కృతజ్ఞుడిని. అసలు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. బట్ నాకు మాత్రం ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇండివిజువల్గా నన్ను ట్యాగ్ చేయండి, కానీ వేరే వాళ్ళతో కలిపి నన్ను ట్యాగ్ చేయొద్దు అని చెప్పి పెట్టాడు. అదే పెట్టడం కాకుండా ఒక వర్క్ వైజ్గా అయితే ట్యాగ్ చేయండి, కానీ ఇంకా వేరే ఇంటెన్షన్తో అయితే నన్ను ఇంకా ఎవరితోనూ ట్యాగ్ చేయొద్దు అని చెప్పి పెట్టాడు. అంటే కావ్య గురించి పెట్టినట్టు ఇండైరెక్ట్గా పెట్టినట్టు అర్థమవుతుంది. యాక్చువల్గా ఇలా పెట్టడానికి రీజన్ ఏంటంటే, one of the contestant Bigg Boss season 8లో one of the contestant వచ్చేసి ఒకటి చెప్పాడు అనమాట ఒక ఇంటర్వ్యూలో. ఏంటంటే, Nikhil గెలవటానికి తను సింపతి అంటే లవ్ అనే సింపతిని పెట్టుకున్నాడు, దానివల్ల Nikhil గెలిచాడు. అంటే వచ్చిన తర్వాత కూడా అంటే ఆ సింపతితోనే నెట్టుకొస్తున్నాడు అన్నట్టు ఇండైరెక్ట్గా మాట్లాడారు. సో దాని గురించి నాకు ఇండివిజువాలిటీ కావాలి, అంతేకాని వేరే వాళ్ళతో ట్యాగ్ చేసి అట్లా నాకు బతకాలని లేదు అని చెప్పి హర్ట్ అయ్యి అట్లా పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఇట్లా పెట్టిన దానికి కావ్య కూడా రిప్లై ఇచ్చింది. కావ్య ఏం రిప్లై ఇచ్చిందంటే, నువ్వు నా గురించి పెట్టావని చెప్పి నాకు తెలుసు, లేకపోతే నువ్వు ఎవరి గురించో ఎందుకు పెడతావు, నువ్వు నా దగ్గరకు వస్తావు నాకు తెలుసు, నేను దానికోసం వెయిట్ చేస్తున్నాను, నువ్వు వేరే ఒకరికి మా ఇద్దరిది ట్యాగ్ చేస్తున్నారని చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు వాళ్ళు ట్యాగ్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో అది వాళ్ళ ఇష్టం కదా అని, అంటే ఇండైరెక్ట్గా నేను నీకోసం వెయిట్ చేస్తాను, నువ్వు నా దగ్గరకు వస్తావు, ఎప్పటికైనా నువ్వే నా దగ్గరకు వస్తావు అన్నట్టు పెట్టిందనమాట. అంటే కోపంగా Nikhil పెట్టిన దానికి, నన్ను ఇంకొకరితో ట్యాగ్ చేయొద్దు అన్నదానికి, కావ్యాని ట్యాగ్ చేయొద్దు అన్నదానికి రిప్లైగా కావ్య కూడా నువ్వు ట్యాగ్ చేయొద్దని ఒకరికి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వే మళ్ళీ నా దగ్గరకు వస్తావు, నేను వెయిట్ చేస్తాను.